హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి Sai Silks ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అయితే వచ్చేసానండి. వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 105 లో ఉంటుంది. B - Bloc లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా లేడీస్ వేర్ కలెక్షన్ అన్ని అయితే ఉంటాయి అనమాట. శారీ ఫాల్స్ నుంచి లైనింగ్స్ గానీ, బ్లౌజ్ పీసెస్ గానీ, inners, nighties, fancy sarees, complete A to Z collections అన్ని అయితే ఉంటాయి అనమాట. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా కస్టమైజేషన్ Sarees, స్పేస్ సిల్క్ కానీ, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్ కానీ, డోలా Sarees, పట్టు Sarees, నైటీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి.
Vaishnavi complex 145 Sai silks.
అండి, మీ దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉంటాయండి?
అన్నీ ఉంటాయమ్మా. Sarees, బ్లౌజులు, లైనింగ్లు, ఫాల్స్ మొత్తం ఉంటాయి. All variety coats.
మన ఛానల్ ఇది ఫస్ట్ టైం వీడియో కాబట్టి ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మ్యామ్?
ఈ సూక్ష్మ లోపాలు గల చీరలు.
ఓకే.
5, 5, 5.5 నుంచి 6 దాకా వస్తాయి.
ఓకే అండి, కంప్లీట్ గా ఇప్పుడు ట్రెండింగ్ గా రన్ అవుతున్న Sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఎక్కడైనా మిస్ప్రింట్ గానీ అలాగా ఏమన్నా అయితే ఉండొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ ప్లెయిన్ Sarees. కింద కూడా మనకి లైన్స్ అయితే వస్తున్నాయి, బోర్డర్ కూడా రన్ అవుతున్నాయి కొన్నిటికి. 5 to 5.5 compulsory అయితే వస్తాయండి వీటిలో కలెక్షన్స్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. వీటిలో స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, షిమ్మర్ టైపు ఆల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, షేర్ చేస్తున్నారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి.
ఈ క్రష్.
ఓకే, కాస్ట్ ఎలా పడింది మ్యామ్?
150.
150. Okay, very budget range, just 150 అండి. ఇవన్నీ కూడా వేటి ఏదైనా పిక్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ పర్పస్ కి చాలా బాగుంటుంది అనమాట. క్రషింగ్ విత్ షిమ్మర్ అండి. ఇవన్నీ వచ్చేసరికి ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా రన్ అవుతున్న ఫ్యాబ్రిక్స్. స్పేస్ సిల్క్ లో క్రషింగ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్, స్పేస్ సిల్క్. అలా మనకి 3-4 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏదైనా కానీ జస్ట్ ఓకే, జస్ట్ 150 ఏదైనా.
ఆర్గంజా. 150.
ఓకే అండి, వెరీ బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ అయితే
బేల్స్ బండిల్ బండిల్స్ ఉంటాయమ్మా, మీకు ఎన్ని కావాలంటే అది.
ఓకే, స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో కూడా మనకి కేరళ స్టైల్ క్లాత్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి కూడా మనకి ఆర్గంజా అయితే వస్తుంది. ఇది వచ్చి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
ఈ 3 మీటర్స్ బిట్స్ అమ్మా. లాంగ్ ఫ్రాక్లకు గానీ, లంగాలకు గానీ, బ్లౌజులకు, లంగా జాకెట్లు వాటికి గానీ, అట్లా మనం కస్టమైజ్ చేసుకోవటానికి దేనికైనా బాగుంటాయి. కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
ఓకే, మనకి కొరియర్ అవైలబిలిటీ ఉందండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా యూజ్ చేసుకోండి. మీకు మినిమం 1 2 అయితే తీసుకోవాలండి. జస్ట్ 150 రూపీస్ కాబట్టి 2 అనేది.
ఇవి అయితే 5 తీసుకోవాలిరా.
ఓకే అండి.
5 తీసుకుంటే
ప్రీవియస్ గా చూపించినవి అయితే మినిమం 2.
ఇక షాప్ కాడికి వస్తే 1, 2 అయినా ఇస్తాం.
ఓకే అండి. సో షాప్ అయితే విజిట్ చేయండి. అప్పుడు లైవ్ లో చూసి మీకు నచ్చిన కలెక్షన్స్ అయితే.
మీరు ఒకటి తీసుకున్నా కొరియర్ ఛార్జ్ వేయాల్సి వచ్చింది కదమ్మా, మీకే బెనిఫిట్ ఉంటది. ఒక 5 తీసుకున్నారనుకోండి, కొరియర్ వేయాలన్నా మీకు కూడా ఈజీగా ఉంటది.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట.
కలెక్షన్స్.
బిట్స్ అయితే వస్తాయి, 3 మీటర్ బిట్స్. మనకి కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఒకటి కూడా ఓ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. కంప్లీట్ గా మనకి డోలాలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ మనకి డిజైన్ వైజ్ గా కూడా చూడండి, మంచి లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది, బోర్డర్ వస్తుంది, డిజైన్ వైజ్ గా కూడా బాగుంది. మంచి బ్రైట్ కలర్ మీద వైట్ అయితే వచ్చిందండి. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. చాలా ప్రీమియం క్వాలిటీ,
బాగుంటుందమ్మా.
చాలా premium quality fabrics. 3 metre bits అయితే వస్తుంది. కాస్ట్ ఎలా పడుతుంది ma'am?
50 rupees.
Okay, just 50.
50.
Just 50 rupees కి మనకి చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోండి, జస్ట్ 50 రూపీస్. సో మినిమం ఇవి వచ్చేసరికి 5 to 10 అయితే తీసుకోవాలండి కంపల్సరీగా.
తీసుకోవాలి. ఈ 3 మీటర్స్ బిట్స్ ఇవి కూడా 50 రూపీసే.
ఓకే, ఇవి వచ్చేసరికి కంప్లీట్ plain.
అన్ని ఉంటాయి, ఆల్ ఓవర్.
ఓకే,
జిమ్మిచ్చు, ఫేసిల్కు మొత్తం ఉంటాయి. ఇట్లా చమ్కీస్ వచ్చినాయి.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే మీరు as early as possible order చేసేయాల్సిందే, because అంత హ్యూజ్ కలెక్షన్స్ అయితే మనకి షేర్ చేస్తున్నారు. ఫస్ట్ వీడియోలో కూడా మనకి మంచి మంచి కలెక్షన్స్ తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు అనమాట. జస్ట్ మనకి 3 మీటర్ బిట్స్ 50 రూపీస్ అండి. 50 రూపీస్ కి లైనింగే రావట్లేదు. అలాంటిది మనకి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఇస్తున్నారు. అది కస్టమైజేషన్ పర్పస్ కి కంప్లీట్ ప్లెయిన్. ప్లెయిన్ వచ్చేసరికి కాస్ట్ అనేది అయితే లిటిల్ బిట్ ఎక్కువే ఉంటుంది. అలాంటిది మనకి జస్ట్ 50 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి సాటిన్ కానీ, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్, ఆర్గంజా, మళ్ళీ నెట్ మీద సీక్వెన్స్ వర్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి రా సిల్క్ ఫ్యాబ్రిక్, పట్టు స్టైల్ లాగా అయితే కావాలనుకున్న వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చక్కగా లంగా జాకెట్ కూడా అయిపోతుంది. అలాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని షేర్ చేస్తున్నారు. ఏదైనా పిక్ చేసుకుని జస్ట్ 50 రూపీస్.
Sarees డోలా.
ఓకే.
300.
ఓకే అండి. ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి.
వీటిల్లో కలర్స్.
ఫాయిల్ ప్రింట్ వచ్చి మనకి ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. ఫుల్ Sarees, ఎటువంటి డ్యామేజ్ గానీ వీవింగ్ మిస్టేక్ గానీ ఎటువంటివి ఏమీ ఉండవు. జస్ట్ 300 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. కలర్ ఆప్షన్స్ లో అయితే మనకి చాలా ఎక్కువగా షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో డిజైన్స్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 300 రూపీస్.
డోలానే మేడం, 350. ఇవి కూడా మీకు ఏవి కావాలంటే అవి పర్చేజ్ చేసుకోవచ్చు.
Okay,
Sai Silks అండి, Guntur Vaishnavi complex 145 shop.
అన్ని కూడా మనకి ప్యాటర్న్ వైజ్ గా, క్యాటలాగ్ వైజ్ గా అయితే ఉన్నాయి. Colour combinations, different different designs. ఏదైనా పిక్ చేసుకున్నా జస్ట్ 350 రూపీస్ అయితే పడుతుందండి.
Only 350.
Okay, video call facility కూడా ఉంది కాబట్టి వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చితే వీడియో కాల్ ఫెసిలిటీ చూసుకోండి. ఇన్ కేస్ షాప్ ని విజిట్ చేయని వాళ్ళైతే షాప్ ని విజిట్ చేస్తే కనుక మీకు నచ్చిన కలెక్షన్స్ ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
ఇది డోలానే మేడం, ఇది 400.
ఓకే,
శారీ వచ్చేసి వంకాయ కలర్, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా అయితే వచ్చింది.
ఇది పళ్ళు.
ఓకే, కంప్లీట్ డోలా ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ లా ఉందండి. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ గా అయితే ఉంది. కంప్లీట్ గా మనకి జరీ లైన్స్ అయితే వచ్చిందండి. ఓవరాల్ త్రూ అవుట్ శారీ మొత్తం కూడా జరీ లైన్స్ అయితే వచ్చింది.
జరీ లైన్స్ వస్తాయి, బాందిని డిజైన్ వస్తుంది.
డిజైన్.
బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు.
దీని కాస్ట్ ఎలా పడిద్ది మ్యామ్?
400.
Okay, just 400. వీటిలో కూడా కలర్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తో అయితే ఇస్తున్నారు.
కలర్స్
మనకి పైన కింద కూడా బోర్డర్ రన్ అవుతుందండి ఈ శారీకి.
ఎల్లో.
ఓకే, ఇవన్నీ కూడా మనకి బాందిని డిజైన్స్ అయితే
గ్రీన్,
ప్యారెట్ బోర్డర్ వస్తుంది, కింద కూడా డబల్ బోర్డర్ అయితే వస్తుంది. 400 రూపీస్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. జస్ట్ 400 రూపీస్. మనకి డబల్ బోర్డర్ అయితే వస్తుంది. సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
ఈ బెనారస్.
ఓకే,
శారీ బ్లౌజ్ వస్తుంది, పౌడ్ చెంగు. ఇది పౌడ్ చెంగు.
ఓకే, పళ్ళు కూడా పికాక్స్ పళ్ళు అయితే వచ్చిందండి.
బ్లౌజ్.
టైప్ బ్లౌజ్ అయితే వచ్చింది.
శారీ మొత్తం ఎట్లా వస్తుంది.
ఓకే అండి, వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు చూడండి. ప్రైస్ ఎలా పడింది మ్యామ్?
500.
Okay, just 500. మనకి డిజైన్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఆర్గంజా మీద అయితే వస్తుంది. అలా మనకి ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతుంది. ఏదైనా కానీ పిక్ చేసుకున్న 500 రూపీస్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది. డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. షార్ట్ బార్డర్. ఇది వచ్చేసరికి సాఫ్ట్ పట్టు అండి. ఓకే, ఏదైనా కానీ జస్ట్ 500 రూపీస్ ఓన్లీ.
Banaras digital print వచ్చింది.
ఓకే, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా హెవీగా అయితే వచ్చిందండి.
చాలా బాగుంటది.
లాంగ్ బార్డర్ అయితే వచ్చింది.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే, ఇది కూడా మనకి 500 లోనే ఉందండి, జస్ట్ 500.
ఇది పళ్ళు,
మంచి ఆఫర్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నారు. షార్ట్ పళ్ళు అయితే వచ్చింది.
ఇది blouse.
Okay, jacquard type blouse అయితే వచ్చింది. బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది, మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి.
బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది, మీటర్ వచ్చింది.
చాలా పెద్దగా అయితే ఉంది. బిగ్ సైజ్ వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే ఫిట్ అవుతుంది, సరిపోతుంది అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ వచ్చేసరికి కళ్యాణి నెక్ ప్యాటర్న్ నైటీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. డిజైన్ వైజ్ గా వన్ బై వన్ షేర్ చేస్తున్నారు చూడండి. వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి అండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ కావాలి అంటే కనుక స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఇవన్నీ 200 madam.
Limited. Okay, just 200 అండి. వెరీ బడ్జెట్ రేంజ్.
ఉంటది, లేస్ వర్క్ వచ్చినాయి ఉంటాయి,
లేస్ వర్క్ కానీ ఏ ఒక పార్ట్ దగ్గర వర్క్ కానీ వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి లిమిటెడ్ గా.
డిజైన్ వచ్చినాయి అయితే 250 మేడం.
ఓకే, ఇవన్నీ ఏది తీసుకున్నా కానీ జస్ట్ 200 రూపీస్.
ఇట్లా రౌండ్ నెక్ వచ్చినాయి కూడా 200.
ఓకే, లైస్ ప్యాటర్న్ వచ్చి రౌండ్ నెక్ వచ్చినా కానీ 200.
మేడం.
ఓకే
ఇట్లా రీల్ వచ్చేసి 30 రూపాయలు.
ఓకే, ఎన్ని మీటర్స్ వస్తుందండి?
9 మీటర్స్ వస్తుంది.
9 meters just 30 rupees. Okay,
Sari mine వస్తుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్.
ఏదైనా ప్లెయిన్ sarees చూపిస్తున్నారు, లేస్ చూపిస్తున్నారు. కంప్లీట్ కస్టమైజేషన్ సంబంధించిన A to Z collections అయితే ఉన్నాయండి. శారీ ఫాల్స్ ఉన్నాయి, లంగాలు ఉన్నాయి, లైనింగ్ ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట.
ఇట్లా రీల్స్ కూడా వస్తాయి.
Okay, complete 9 meters reel type lace అయితే వస్తుంది. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 30 రూపీస్ అనమాట. శారీ వచ్చేసరికి మనకి 150లో అయితే ఇస్తున్నారు. లేస్ వచ్చేసరికి 30 రూపీస్ లో ఇస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్. మీరు వచ్చి ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు అనమాట ప్యాటర్న్ వైజ్ గా. ఇవన్నీ వాటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా.
ఇవన్నీ లేస్లే మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్ లో మనకి డ్రెస్ మెటీరియల్ అయితే షేర్ చేస్తున్నారండి. అవుట్లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 200 కి అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. వీటిలో కూడా మనకి క్రేప్ ఉంది, కాటన్ ఉంది, ఇలా వర్క్ స్టైల్ ఉంది. ఏదైనా కానీ మనకి డ్రెస్ మెటీరియల్ వచ్చేసరికి మనకి జస్ట్ 200 కి అయితే ఇస్తున్నారు.
ఇవన్నీ అయ్యి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా same crepe, cotton, work ఏదైనా కానీ 200.
same cost ఏదైనా కానీ 200.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వీటితో పాటు మళ్ళీ లైనింగ్స్ అన్నీ ఉంటాయి. క్రేప్ ఉంటది, పాలిస్టర్ ఉంటది, సాటిన్ ఉంటది, మొత్తం మొత్తం ఉంటాయి ఐటమ్ లేడీకి సంబంధించినవి అన్ని, బ్రాలు, విన్నర్స్.
ఓకే అండి, ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి అండి. మేము వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశాము. అన్ని కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేశారు కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.